నా నిజం గెలవాలి పర్యాటనప్పుడు రాష్ట్రం వ్యాప్తంగా నేను తిరిగినప్పుడు చేనేత కార్మికుల్ని చాలామందిని కలిసి వాళ్ళు పడే ఇబ్బందులు కష్టాల్ని నేను తెలుసుకున్నాను చేనేత వస్త్రాలు మన తెలుగు రాష్ట్రాల్లో మంగళగిరి వెంకటగిరి ఉప్పాడ పోచంపల్లి సిరిసిల గద్వాల్ ఖాది ప్రసిద్ధి చెందినవి నూలు సేకరించినప్పుడు బట్ట నేసే వరకు ఆ కార్మికుడు పడే కష్టాలు ఇబ్బందులు ఎన్నో అతను ఆరోగ్యం కూడా లెక్క పెట్టకుండా ఆ బ్లీచింగ్ యాసిడ్ మధ్యన బట్ట నేస్తున్నారంటే వాళ్ళు పడే ఆ కష్టం వాళ్ళ బిడ్డల కోసం వాళ్ళ కుటుంబం కోసం వాళ్ళు అన్ని ఇబ్బందులు ఎదుర్కొని బట్ట నేస్తున్నారు మన అందరం ఆ చేనేత కార్మికులు వాళ్ళు పట్టే నూళ్ళు పోగుతో వాళ్ళు అద్భుతాలని సృష్టిస్తున్నారు చేనేత అన్నలకు సంఘీభావంగా రాబోయే పండుగ రోజుల్లో మనం చేనేతర వస్త ధరించి నేతలను ఆనందంలో మనం కూడా వాళ్ళతో పాలు పంచుకుందాం మన చేనేత మన సంస్కృతి మన సాంప్రదాయం